మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే healthy and tasty high protein ఉన్నటువంటి ఫుడ్తోనైతే మీ ముందుకు వచ్చాను. హై ప్రోటీన్ ప్రోటీన్ అనగానే గుర్తొచ్చేంటి? ఎగ్ కదా. ఎగ్లో ప్రోటీన్ ఉంటుందని అందరికీ తెలుసు. పిల్లలకి పెద్దలకి ప్రోటీన్ అయితే చాలా అవసరం. ముఖ్యంగా బాయిల్డ్ ఎగ్ చాలా మంది ఇష్టంగా తినరనమాట. ఆమ్లెట్స్ కానీ కర్రీస్ కానీ ఇష్టంగా తింటారు. కానీ ఈ యొక్క ఎండాకాలంలో ఆమ్లెట్లు కానీ ఎగ్ కర్రీ కానీ తింటే కొంతమందికి వేడి చేస్తూ ఉంటుంది కదా. అలా ఎగ్ వేడి చేసింది ఆమ్లెట్స్ తింటే అనుకునే వాళ్ళు ఈ విధంగా తినండి. లేదంటే కొంతమంది బాయిల్డ్ ఎగ్స్ అస్సలు తినరు పిల్లలైతే, మా ఊడైతే అస్సలు తినరు. అందుకోసమే ముఖ్యంగా ఇలా కొత్త కొత్త వంటలు ట్రై చేయడానికి రీజన్ మా బాబాయ్ అనమాట. అంటే పిల్లలకి ఎప్పుడు ఒకే రకంగా ఇచ్చినా తినరు. తర్వాత వాళ్ళు తినేటటువంటి ఫుడ్ని మనం మాయ చేస్తూ ఏదో ఒక విధంగా టేస్టీగా తయారు చేసి ఇస్తే ఇష్టంగా తింటారు. అయితే రెగ్యులర్గా నేను సైడ్ డిష్గా ఈవినింగ్ టైం స్నాక్లా తినడం కోసం చేస్తూ ఉంటాను కదా. ఈ రోజైతే అన్నంలోకి కానీ చపాతీలో కానీ తినడం కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఫస్ట్ ఎగ్స్ని ఉడకబెట్టేసుకొని పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి ఫస్ట్ ఏంటంటే దీన్ని తాలింపు వేసుకుందాము. అయితే తాలింపు వేసుకునే ముందు ఆ యొక్క తాలింపుకు వేసుకున్నటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేడైన తర్వాత ఈ యొక్క పొట్టు తీసిన కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి వేసి, అవి వేసే ముందు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కోడిగుడ్లకి చాకుతో కానీ లేదంటే టూత్ పిక్తో కానీ గీతలు పెట్టుకోవాలి. లేదు అంటే అవి పేలుతాయి, గుర్తు పెట్టుకోండి. అప్పుడు మొహం మీద మొత్తం ఆయిల్ అంతా చిత్తుతుంది. తర్వాత అవి కొంచెం వేగుతూ ఉన్నప్పుడు అదే నూనెలో ఉప్పు, పసుపు, కారం ఇవి మూడు వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసుకో. ఫస్ట్ అయితే పసుపు వేసా, చూసారా కలర్ ఎంత మంచిగా వచ్చింది. అలా పైన మంచి కలర్ వస్తూ ఉంటే బాగుంటుంది. ఇలా ఇంకొంచెం మంచి డార్క్ కలర్ వచ్చిన తర్వాత ఇక దించేసే ముందు కారం వేసుకోవాలి. ముందే కారం వేసుకోవద్దు, దించేసే ముందు కారం వేసి వాటికి ఒక రెండు నిమిషాలు అటు ఇటు అన్నాం అనుకోండి, ఆ యొక్క కారం పడుతుంది, సూపర్గా ఉంటుంది. ఇలానే రోస్టెడ్ ఎగ్స్ తిన్నా బాగుంటుంది. నా ఎగ్ అయితే ఈ యొక్క రోస్టెడ్ ఎగ్స్ చూ చూస్తూ ఉంటే నాకైతే ఎంఎస్సి డేస్ గుర్తుకొస్తాయి. మేము ఎంఎస్సిలో వరంగల్లో ఉన్నప్పుడు శ్రీ చైతన్య కాలేజ్లో మా కాలేజ్ హాస్టల్లో ఇదే ఇచ్చేవాళ్ళు అనమాట. రోస్టెడ్ ఎగ్ సూపర్గా ఉంటుంది. వాళ్ళైతే వారంలో మూడు రోజులు ఎగ్ ఇచ్చేవాళ్ళు. సండే రోజేమో ఎగ్ కర్రీ ఇచ్చేవాళ్ళు. తర్వాత వెన్స్డేనేమో ఓన్లీ బాయిల్డ్ ఎగ్ ఇచ్చేవాళ్ళు. తర్వాత ఫ్రైడే రోజేమో ఇచ్చేవాళ్ళు అనుకుంటాను, ఇది రోస్టెడ్ ఎగ్ ఇచ్చేవాళ్ళు. నాకైతే రోస్టెడ్ ఎగ్ పిచ్చిగా నచ్చేది. కానీ ఆ టైంలో నేను నాన్ వెజ్ మొత్తం మానేశాను అనమాట. ఇంక్లూడింగ్ ఎగ్తో సహా మానేశాను. అంటే దేవుడికి మొక్కుకున్నాను అనమాట. కొన్ని కారణాల కోసం అప్పుడు తినొద్దు అనుకున్నాను. కొన్ని ఓ టూ త్రీ ఇయర్స్ అసలు మొత్తం నాన్ వెజ్ దూరం పెట్టాను. తర్వాత ఆ ఎగ్స్ పక్కన పెట్టేసి అదే ఆయిల్లో పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత మనము ఇక్కడ నేను బిర్యానీ స్పైసెస్ కూడా వేసాను. ఎందుకంటే ఆ యొక్క కర్రీ తింటూ ఉంటే మనకి నాన్ వెజ్ ఫీల్ వస్తుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అందుకోసమని బిర్యానీ మసాలాలన్నీ వేసేసి అవి వేగిన తర్వాత మనము ఉల్లిగడ్డ వేసి అది వేగి వేగుతూ ఉన్నప్పుడు అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని, ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నాము. పసుపు కావాలా లేదా అనేటువంటి ఒకసారి చూసుకొని పసుపు వేసేసుకొని ఇవి మంచిగా వేగిన తర్వాత దీంట్లో నేనైతే ఒక టమాటా వేసుకుంటున్నాను. అక్క ఎగ్గు టమాటా తినొద్దని చెప్తావు కదా నువ్వు అందరికీ, మళ్ళీ నువ్వు ఎందుకు చేసావు అక్క అంటున్నారా? అవి రెండు మిక్స్ అవ్వట్లేవు కదా అందుకోసం అని. చాలా మంది ఎగ్గు టమాటా రెండు కర్రీ కలిపి చేస్తారు. ఇక్కడ మనం కలిపి చేయట్లేదు. ఎగ్స్ అండ్ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాం. అయితే వండేటప్పుడు అవి రెండు కలిపి వండామనుకోండి అప్పుడు ప్రాబ్లం అవుతుంది. కానీ ఇక్కడ మనం టమాటా కర్రీ మొత్తం ఉడికిపోయిన తర్వాత టమాటా దాంట్లో ఎగ్ వేసినాం కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత టమాటా వేసి కొత్తిమీర కూడా వేసి ఈ యొక్క టమాటా మంచిగా మగ్గాలి. మగ్గి ఆ యొక్క టమాటా ఉల్లిగడ్డలు రెండు కూడా మంచి క్రీమీ టెక్స్చర్ రావాలి, మంచి గ్రేవీ లాగా రావాలి. అలా వచ్చి ఆయిల్ అంటే బయటకు రిలీజ్ అవ్వాలి. అలా ఆయిల్ బయటకు రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టి ఒక పది నిమిషాలు మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా ఉడికిపోయిన తర్వాత మనం దాన్ని రుచికి తగినంత ఉప్పు, కారము, గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి గ్రేవీ అనేటువంటి థిక్గా వస్తుంది, టేస్టీగా వస్తుంది. అయితే ఇక్కడ నేను కొబ్బరి పౌడర్ వేస్తున్నాను కదా, అక్కడ కొబ్బరి పౌడర్ ప్లేస్ కావాలి అంటే కాజు బాదం పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇంకా సూపర్గా కమ్మగా ఉంటుంది. అది అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఎక్కువగా అయితే కొబ్బరి పౌడర్ వేసుకుంటాను. ఇవన్నీ కూడా పోపులో మంచిగా వేగాలి. వేగి కొంచెం మనకి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే అడుగంటదు, లేదు పల్చగా ఉన్న గిన్నె తీసుకున్నాం అనుకుని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా ఉడికించుకుంటే దగ్గర పడుతుంది. నాకు ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట. దీన్ని చపాతీలో తిన్నా బాగుంటుంది, అన్నంతో తిన్నా బాగుంటుంది. వేడి వేడి అన్నము ఇది పెట్టుకొని తినేసి ఫైనల్గా కొంచెం పెరగన్నం తిన్నామనుకోండి, టమ్మీ ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్న ఏ వంటకమైనా కానీ హైజీనిక్గా చేస్తాము, హెల్తీగా చేస్తాం. కాబట్టి ఇంట్లో ఫుడ్ తినడానికి ఇష్టపడ్డామనుకోండి, బయట ఫుడ్ కావాలని పెట్టినా కానీ వద్దంటారు అనమాట, గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటూ ఉంటారు కదా, మా ఇంట్లో వాళ్ళకి ఇంట్లో ఫుడ్ అస్సలు నచ్చదు, బయట ఫుడ్డే ఇష్టంగా తింటారు అని. మనం ఇంట్లో ఇష్టంగా ఎప్పుడు రెగ్యులర్గా చేసే ఫుడ్డే కాకుండా వాటిని రొటీన్గా కాకుండా చేంజ్ చేస్తూ పెట్టామనుకోండి, వాళ్ళు బయట ఎందుకు తింటా అంటారు చెప్పండి. ఫైనల్గా నేను వాటర్ పోసే ప్లేస్ కొంచెం మజ్జిగ వేసి పెరుగు వేసాను. పెరుగు వేసేసి మంచిగా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నాను. అది ఎంతవరకు ఉడకాలి, పైకి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడకాలి. అప్పుడు కొంచెం కసూరి మెతి వేసుకున్నాం అనుకోని, మనకు హోటల్లో కర్రీస్లో ఒక ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది. మనం తింటూ ఉంటే బుక్క వాళ్ళు తీసుకురా మంచి కమ్మటి వాసన వస్తుంది. దానికి రీజన్ ఏంటంటే కసూరి మెతి. సాల్ట్ వేయలేదు కదా, కారంలోనే సాల్ట్ ఉంది కాబట్టి సాల్ట్ టెస్ట్ చేస్తే కొంచెం తక్కువ అనిపించింది సాల్ట్. కొంచెం కొంచెం సాల్ట్ కసూరి మెతి వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. అంతే, యమ్మీ యమ్మీగా ఉండేటువంటి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో.